ప్రేమ నర్మదా వాళ్ళు వల్లి రూమ్లో ఆ నగలు ఉన్నాయా లేవో అని చెక్ చేయడానికి వల్లి రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి ఆ నగలు పట్టుకొని ఆ ప్రేమ నర్మదా వాళ్ళకి కానీ ఈ నగలు దక్కాయి అనుకో, ఈ రోజే నాకు ఈ ఇంట్లో ఆఖరి రోజు అవుతుంది. అందుకే వాళ్ళకి తెలియకుండా ఎక్కడో ఒక్కడ దాచిపెట్టేయాలి. వాళ్ళు అసలే సిఐడీలు పోలీసుల కన్నా చాలా తెలివైన వాళ్ళు, ఏమైనా చేయగలరు అని చెప్పేసి అయితే ఆ నగలు తీసుకొని బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు వల్లి రూమ్లోనికి వస్తూ ఉంటారు. ఇంతలో రూమ్లో వల్లి లేకపోవటం చూసి సరే ఇదే మంచి టైం అని చెప్పేసి అయితే అనుకుంటూ రూమ్ మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. ఎక్కడ ఆ నగలు కనిపించకపోవటంతో నర్మదా ఆ వల్లియే ఎక్కడో ఒక్కడ దాచేసి ఉంటుంది, మన ఎవ్వరికీ తెలియకుండా, ముందు ఆ వల్లి ఎక్కడ ఉందో తెలుసుకుందాం పదా అని చెప్పేసి అయితే బయటకు వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి ఆ నగలు తీసుకొని చెట్ల దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ నగల్ని ఇక్కడే ఎక్కడో ఒక్కడ దాచిపెట్టేయాలి, గొయ్యి తీసేసి, లేదంటే నేను దొరికిపోతాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక గుమ్మునైతే తీసేసి అందులో ఆ నగలు పెట్టేసి మళ్ళీ పూర్తి చేస్తూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళిద్దరు నన్ను ఎలా పట్టుకుంటారో నేను చూస్తాను, అసలే నా బుర్ర మామూలు బుర్ర కాదు కదా, ఇప్పుడు నన్ను ఖచ్చితంగా వాళ్ళు పట్టుకోలేరు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆనందిస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ నర్మదా వాళ్ళు బయటకు వచ్చి అసలు ఈ వల్లి కనిపించడం లేదేంటి, ఇల్లు మొత్తం చెక్ చేసాము ఎక్కడా లేదేంటి, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి దేవుడి దగ్గరికి వచ్చి దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటిది, ఇప్పుడే కదా ఇక్కడ చూసాము, ఇప్పుడు లేదేంటి అని చెప్పేసి ఇప్పుడు ఎలా వచ్చింది ఇక్కడికి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ చాలా కోపంగా వల్లి దగ్గరికి వచ్చి నా నగలు ఎక్కడ ఉన్నాయో మర్యాదగా చెప్పు, నువ్వే తీసావు అన్న విషయం నాకు తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ప్రేమ నువ్వేం మాట్లాడుతున్నావు, నగలు నేను తీయడం ఏంటి, అసలు నీ నగలు నాకు ఎందుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే ఆ నగలు నువ్వే తీసావన్న విషయం మాకు తెలుసు, ఆ రోజు తిరుపతి బాబాయి నగలు ఇచ్చేసి ఇంటికి వస్తున్నప్పుడు కూడా నువ్వు చాలా కంగారుగా మాట్లాడుతూ ఈ మాటలన్నీ మాట్లాడావు, అప్పుడే మాకు అర్థం చేసుకోలేకపోయాము, ఇప్పుడు మర్యాదగా ఆ నగలు ఇచ్చేస్తే సరే సరే, లేదంటే ఏమైనా చేస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే మీకు చెప్తుంటే అర్థం కాదా, దేవుడా ఎందుకు నాకు ఇలాంటి వాళ్ళని తగిలించావు, నేను ఆ నగలు తీయలేదు అని చెప్పేసి అయితే ఖచ్చితంగా చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.